బుల్లితెర స్టార్ హీరో సుధీర్ యింట్లో పెళ్లి బాజాలు సడన్గా ఎంట్రీ ఇచ్చారట శేఖర్ మాస్టర్. వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది. మరి సడన్గా ఎంట్రీ ఇవ్వడం ఏమిటి శేఖర్ మాస్టర్? ఆల్రెడీ చెప్పే ఉంటారు, కానీ చెప్పారో చెప్పలేదో తెలియదు. కానీ వీరిద్దరైతే పెళ్లి చేసుకోబోతున్నారని తెలిసి మరి బుల్లితెర మొత్తం కదిలి వచ్చేసింది. అంటే వీరి ఫాలోయింగ్ అలా ఉంటుంది. వీరిద్దరి గురించి బుల్లితెరలో మరి టామ్ టామ్ అయిపోయిందని కూడా చెప్పొచ్చు. పెళ్లి చేసుకుంటున్నారు, చేసుకోబోతూ ఉన్నారు, ఇలాంటివి ఎప్పటి నుంచో జరుగుతున్నప్పటికీ కూడా ఏది కూడా పెళ్లి పీటల వరకు వెళ్ళలేదు. అయితే ఇక సడన్గా రష్మి సుధీర్ ఇద్దరు కలిసి పెళ్లి చేసుకోబోతున్నారని చెప్పి మరి డీలో కూడా వీరిద్దరు పోటాపోటీగా టీమ్స్ వ్యతిరేకంగా పాల్గొంటూ ఉంటారు. అయితే ఈ నేపథ్యంలోనే శేఖర్ మాస్టరు వారికి మంచి సన్నిహిత సంబంధంగా ఉన్నారు. ఇద్దరు కలిసి మరి శేఖర్ మాస్టర్కి పెళ్లికి ఆహ్వానించారో లేదో తెలియదు, కానీ మొత్తానికైతే వారిద్దరూ పెళ్లి చేసుకుంటున్నారని తెలియడంతో ఇక నాకు చెప్పలేదు ఏంటి అని కూడా ఆలోచించకుండా మరి సుధీర్ రష్మిలు పెళ్లి చేసుకుంటున్నారని తెలియగానే వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా సడన్గా ఎంట్రీ ఇచ్చారట సుధీర్ రష్మి పెళ్లిలో. ఇక సుధీర్ రష్మి చేసి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. మేము ఎక్కువగా పిలవలేదు, అయినప్పటికీ కూడా మమ్మల్ని ప్రేమించి మీరు ఇలా రావడం మాకు చాలా సంతోషంగా ఉంది మాస్టర్ అంటూ కూడా శేఖర్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది.